ఏపీలో ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోవడంపై మంత్రి సత్యకుమార్ స్పందించారు. ఈ నెలలో 500 కోట్లు విడుదల చేస్తామని ప్రకటించారు. ఏప్రిల్ నుంచే ఎన్టీఆర్ వైద్య బీమా అమలు చేస్తామని అన్నారు. అండ్ మరోవైపు కూటమి సర్కార్ ఆరోగ్యశ్రీని పథకం ప్రకారమే నిర్వీర్యం చేస్తోందని విమర్శించారు వైసీపీ నేతలు.
ఏపీ ప్రభుత్వం పెండింగ్ బకాయిలు 3,000 కోట్ల రూపాయలు చెల్లించడం లేదంటూ ఈహెచ్ఎస్ ఓపీ సేవలను పూర్తిగా నిలిపివేశాయి నెట్వర్క్ ఆసుపత్రులు. దీంతో వైద్యం అందక రోగులు ఇబ్బంది పడ్డారు. హాస్పిటల్ అసోసియేషన్ ప్రతినిధులతో స్పెషల్ సీఎస్ చర్చలు జరిపారు. డిమాండ్లను నెరవేరుస్తామని హామీ ఇచ్చారు. ఆరోగ్యశ్రీ సేవలు పునరుద్ధరించాలని కోరారు. ఈ నెలలో 1000 కోట్లు ఇవ్వాలని, ఈ నెల 15 లోపు 500 కోట్లు విడుదల చేయాలని హాస్పిటల్ అసోసియేషన్ ప్రభుత్వాన్ని కోరింది. ఇన్సూరెన్స్ విధానంపై హాస్పిటల్ అసోసియేషన్ అభ్యంతరాలు వ్యక్తం చేసింది. తమ బకాయిలు పూర్తిగా చెల్లించాకే ఇన్సూరెన్స్ విధానం అమల్లోకి తేవాలని డిమాండ్ చేసింది. తమ డిమాండ్లపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించిందన్నారు హాస్పిటల్ అసోసియేషన్ ప్రతినిధి. అయితే ఆరోగ్యశ్రీ సేవలు ఎప్పుడు పునరుద్ధరిస్తారు అన్న విషయంపై ఆయన స్పష్టత ఇవ్వలేదు.
నిలిపివేయటం కానీ తిరిగి ప్రారంభించడం కానీ నా ఒక్కడి చేతిలో ఉన్నది కాదు. ఖచ్చితంగా గవర్నమెంట్ వారు పాజిటివ్గా స్పందించారు కాబట్టి దీనిని మళ్ళీ అసోసియేషన్లో అందరికీ చెప్పిన తర్వాత నిర్ణయం తీసుకుని మీకు కూడా తెలియజేయడం జరుగుతుంది.
కూటమి ప్రభుత్వం పేదల ఆరోగ్యంతో చెలగాటమాడుతుందని మండిపడ్డారు మాజీ మంత్రి విడదల రజని. ఆరోగ్యశ్రీని అనారోగ్యశ్రీగా మార్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిల.